హాయ్ మా అందరికి కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియో ఏందనుకుంటున్నారా? ఆల్రెడీ మనం పెట్టామంటున్నాం Ditwah తుఫాన్ వల్ల స్టార్ట్ అయిందనేసి. ఇప్పుడైతే ఇంకా ఈరోజు అయితే నేను మూడో తేదీ అయితే వీడియో తీస్తున్నాను. అసలు వాన అయితే ఆగట్లేదు, అసలు ఇంకా ఉందంట, ఇంకా ఎన్ని రోజులు ఉందో తెలియదు నాకు. మా ఊరికైతే నీళ్ళు అయితే దండిగా చాలా అంటే చాలా బాగు చేసి, మాదైతే రెండు హైవేలు పక్కన ఉంటాయి, కొత్తగా ఒకటి హైవే వేస్తున్నారు, అలాగే మామూలుగా నేషనల్ హైవే ఉంది. అదైతే మీకు ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఒక చాలా అంటే చాలా లాంగ్ వీడియో ఇది, లాస్ట్ వరకు చూడండి మామ. అలాగే మన ఛానల్ చూస్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సరే మా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. మా అసలు వాన ఎలా పడుతుందో మీకు కనిపించలే కానీ మబ్బులు అయితే నల్లగా మూసేసుకోండి. మా ఊరి ఏట్లో చూడండి అసలు ఎలా ఉన్నాయో, అసలు నీళ్ళు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 3 రోజులకి ఇంత వాన పడిందంటే. ఫుల్గా కనబడి ఉంటే ఈ ఎరకి ఇదంతా కూడా నిండిపోయి ఆడికెళ్ళి అయితే వెళ్ళిపోయి ఉంటాయి. అసలు ఇక్కడికైతే వచ్చేసి ప్రజెంట్ అసలు వానకి గొడుగులో కూడా సౌండ్ చూడు ఎలా వస్తుందో. కొంగ చూడండి ఏం చేస్తుందో, 2-3 కొంగలు అయితే ఉన్నాయి. మంచి మంచిగా చికెన్ కానీ వేసుకున్నా సరే కనుక బెంచ్ ఒకటి వేసుకుని కానీ తింటా ఉంటే మా వేరే లెవెల్లో ఉంటుంది, మా స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. కానీ మా ఊరికి ఏంటంటే బెనిఫిట్, ఇక్కడ చాలా పెద్ద ఏరు అన్నమాట. అందుకనేసి అయితే మా ఊళ్ళోకి అయితే నీళ్ళైతే రావు. వాన అయితే పెద్దదవుతుంది మామ. మనమైతే దగ్గరలో ఉన్న ఏదన్నా ప్రదేశానికి అయితే వెళ్ళిపోవాలి, మళ్ళీ మనం కూడా తడిసిపోయే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. చూడు మామ అసలు ఎలా పడుతుందో చూడండి వాన. ఇంకా మంచిది, ఇది స్వర్ణముఖి నది కాబట్టి కొంచెం చాలా ప్రదేశంగా ఉంది కాబట్టి నీళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి. అసలు మోటార్లన్నీ మునిగిపోయి ఉంటాయి చాలా వరకు. అక్కడైతే స్ట్రైట్గా చెట్టు కనిపిస్తుంది కదా నీళ్ళలో, ఆ చెట్టు కన్నా కొంచెం ముందుకైతే మోటార్లు అయితే ఉంటాయి పొలాలకి. ఇప్పుడు ఆ పొలాల దగ్గర కూడా చాలా అంటే చాలా వరకు మునిగిపోయిందంట. అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను మేము. అసలు ఎక్స్పెక్ట్ అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు రాత్రి రాత్రికి ఎంత నీళ్ళు వచ్చేస్తాయి అనేసి. నిన్న మొన్న అంతా కొంచెం ఫ్రీగానే ఉండింది. ఈ రోజు చూడండి, ఈ రోజుగా మళ్ళీ ఫుల్ హెవీ రెయిన్ కాబట్టి ఇది ఇంకా మళ్ళీ మునిగిపోతుంది. ఈ వీడియో మీకు ఎప్పుడు వచ్చిందో నాకైతే తెలియదు. మనమైతే వీడియో తీసి కానీ కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తాము, అంటే సమ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. మనం లేట్ అన్నమాట, 2-3 డేస్ అయితే లేట్గా వస్తుంది మీకు. నేనైతే మూడో తేదీ అయితే తీస్తున్నాను వీడియో. మూడో తేదీ కూడా అసలు ఆ వార్తల్లో చెప్పలేదు వాన ఉందనేసి, అయినా కూడా వాన అయితే పడుతూ ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కదా, అందుకనేసి. అక్కడ చూడండి మా మొత్తం నల్లగా గమ్మేస్తుంది, లాంగ్లో చూసుకుంటుంటే మొత్తం గమ్మేస్తుంది. మా వాయిస్ ఎలా ఉన్నా అర్థం చేసుకోను మా, అంటే గొడుగులో ఉన్నాను.
నేను మామూలుగా అయితే బడ్స్ తెచ్చుకునేది, బడ్స్లో మాట్లాడాలి ఇప్పుడు. బడ్స్లో ఎందుకనేసి గొడుగు అయితే వేసుకొచ్చేసాను. సరే మామ, ఇంకైతే పొలాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం ఆడ ఎలా ఉందో ఏందో, అసలు ఆ బతుకున్నాయా, అసలు ఎంతవరకు పోయింది, ఎంతవరకు బతుకుంది అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూద్దాం, ఇంకా ఇంట్రెస్టింగ్ అంటే ఉంటుంది. ఇక్కడ చూడండి మామ నీళ్ళు, ఇదైతే మా చెరువుకి అలాగే ఏటికి అటాచ్ అయి ఉంటుంది అన్నమాట. కొంచెం ఫ్రీగానే ఉంటుంది. చెల్లో నీళ్ళు ఏట్లో పోయేదానికి హెవీగా అయిపోయి ఇక్కడ కూడా జామ్ అయిపోతున్నాయి. ఇంకొక 1 అవర్గా ఫుల్గా ట్రైన్ కనబడిందంటే మొత్తం జామ్ అయిపోతాయి. అసలు ఇక్కడ నీళ్ళు అయితే వడేసుకుని పారుతూ ఉన్నాయి. చూడండి మామ ఎలా పారుతున్నాయి అసలు. దీనిలోగా మన ఫోన్ కనబడిందంటే అసలు కనిపించి కూడా కనిపించదు. కొత్త ఫోన్ ఎత్తుక్కోవడమే ఇంకా. బా మనం అయితే పొలాల దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి మామ అసలు మొత్తం మునిగిపోయి ఉంది ఇదంతా, ఈ బార్డర్ అంతా మునిగిపోయింది. ఆడ చూసుకుంటే ఆడ కూడా ఒక ఎకరా మునిగిపోయి ఉంది. వీళ్ళు ఎవరో చేపలు చేస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు మినీ కేరళ లాగా ఉందన్నమాట. దీనిలో కానీ ఫ్లవర్ ఫార్మింగ్ అని చేస్తే, అంటే కట్టలు వాగేసుకుని ఫ్లవర్ ఫార్మింగ్ అని చేస్తే భలే అంటే భలే వస్తాయి. అసలు అరటి చెట్లు కూడా చాలా వరకు పడిపోయి ఉన్నాయి చూడండి. ఇక్కడైతే చేపలు కూడా దండిగా ఉన్నట్టున్నాయి, పెద్ద పెద్ద అలకలు అయితే వస్తున్నాయి. అసలు నీళ్లు చూడండి అసలు ఎలా వస్తున్నాయి అంట, ఫుల్గా వచ్చేస్తున్నాయి, ఇదంతా వచ్చేస్తున్నాయి. అంటే చాలా వరకు అయితే నాశనం అయితే అయిపోయింది. ఇప్పుడు కానీ తగ్గిపోతే ఏం కాదు, ఒకవేళ తగ్గలేదంటే ఇంకా మరీ హెవీగా అయితే అయిపోతుంది. ఇక్కడ సౌండ్ చూసారా మీరు? సౌండ్ చూడండి అసలు వాటర్ ఫ్లో కానీ ఆ సౌండ్ కానీ చూడండి. ఆ సౌండ్ కంటే ఇంకా ఈ కైలో నీళ్ళన్నీ ఇటు పక్క వస్తున్నాయి అన్నమాట. ఆ స్ట్రైట్గా చెట్లు కనిపిస్తున్నాయి ఎదురుగా, అక్కడైతే దాని అవతలైతే మాకు చెరువు అయితే ఉంది. ఆ నుంచి పొలాల్లో పడ్డ నీళ్ళన్నీ మొత్తం వచ్చేస్తున్నాయి. మా వాళ్ళైతే ఇందాక వాళ్ళు వేసుకుని చేపలు అయితే ఎత్తుకొని పోతున్నారు, ఎందుకులే అనేసి తీయలేదు. ఒక 5 కేజీలు పోయి ఉంటాయి మనిషికి, నలుగురు అయితే వచ్చారు, 20 కేజీలు ఎత్తుకొని పోతున్నారు. మీకు చేపల వీడియో కావాలంటే కామెంట్ చేయండి మామ. ఎక్కడికన్నా వెళ్ళి మంచి ప్లేస్ ఒకటి చెప్పండి మీరే, ఆ ప్లేస్కి వెళ్ళి చేపలు అయితే తీస్తాము. ఆయన ఏదో కానీ ఇంత వానలో కూడా మోటార్ అయితే వేస్తున్నాడు చూడండి, సన్నగా వస్తున్నాయి పైపులో నుంచి. అలా కొంగలకైతే ఎంజాయ్ పండగ చేపలు. అసలు ఆ కై అయితే ఏం లేదు, మొత్తం మునిగిపోయి ఉంది చూడండి మామ, అదంతా కూడా మునిగిపోయి ఉంది. అంటే ఇవన్నీ కొంచెం మిట్ట ప్రాంతాల వల్ల అందుకని మునిగిపోయింది. అక్కడైతే మరీ హెవీగా అయితే మునిగిపోయింది. ఇప్పుడు ఆగిపోతే ఏం కాదు, ఒకవేళ ఆగలేదు అంటే ఇంకా ఇది కూడా మొత్తం మునిగిపోతుంది. కొంగ చూడండి మామ, కొంగ వెయిట్ చేస్తుంది చేప కోసం. చూసారా మామ కొంగలన్నీ ఎట్ట వెళ్ళిపోతున్నాయో.
దగ్గరలో అయితే ఉన్నాం, మా ముందే కాలువ అయితే ఉంది, దాన్ని దాటుకొని పోవాలన్నమాట. ఇప్పుడైతే పా బ్రో. ఇప్పుడు ఇందాకైతే మా బ్రో లేడు, ఇప్పుడైతే మా బ్రో వచ్చేసాడు. నిదానంగా బా, ఆడ గుండ్లు నేను వెళ్ళిపోతాం, ఇద్దరు వెళ్ళిపోతాం వరదాగా. ఎంత ఉంది లోత? లోతు చూడండి అసలు ఎంత ఉంది. పాపా పాపా నిదానంగా వెళ్ళు, లేకొద్దు. చూడండి నీళ్ళు చూడండి, మా చెరువు ఇదే అన్నమాట. కట్ట దాటామంటే కట్ట ఎక్కామంటే చెరువు కనిపిస్తుంది. మా మోకాళ్ళ దాకా అయితే నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. మా బ్రో అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. నీళ్ళు చూడండి అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. అసలు చెరువు నిండింది, ఇంత నీళ్ళు వస్తున్నాయంటే అసలు ఆశ్చర్యంగా ఉంది. మాది చాలా అంటే చాలా పెద్ద చెరువు, చాలా వరకు అయితే ఆక్రమించేశారు పంట పొలాల కోసం. ఇప్పుడు ఏందో మేము వచ్చిన టైం బాగాలేదు, వాన పడేటట్టు ఉంది. సేఫ్టీగా గుడికి అయితే తెచ్చేసుకున్నాం మేము. మా వాడైతే కర్ర అయితే ఎత్తుకొని పోతున్నాడు. ఏడికి పోతున్నా బ్రో? చేపలు ఏడకంటే పోతున్నాడు కర్ర ఎత్తుకొని. చాలా మంది తెలుసు పల్లెటూరు వాళ్ళకి, తూము బారితే కర్రలు ఎత్తుకొని తూము కాడికి అయితే వెళ్ళిపోతారు అన్నమాట. మా చెరువుకు రోడ్డు అయితే శాంక్షన్ అయింది అన్నమాట, రోడ్డు వేస్తారంట. అది ఎప్పుడు వేస్తారో తెలియదు మాకు ఎప్పుడు వేస్తారో అప్పుడు మళ్ళీ దానికోసం అయితే వీడియో వెయిట్ చేయండి. మళ్ళీ ఇదంతా పొలాలు అన్నమాట, పొలాల్లో నీళ్ళు అయితే వెళ్ళిపోతున్నాయి. చిన్న ఇక్కడ కానీ ఫ్లవర్ ఫార్మింగ్ అని పెడితే బాగుంటుందా? అద్దరు చేపలు వేట అది జరుగుతా. ఆల్రెడీ ఎవరో వచ్చేస్తున్నారు ఒక ఆయన. ఆయన ఎన్ని కొడుతున్నాం మేము ఎన్ని కొడుతున్నాం చూడాలా. ఆకాశాలు బాబు. ఫైనల్ అయితే చెరువు కడగైతే వచ్చేసాము. చెరువు నెగ్గ పారుతుంది తూము. చూడండి సౌండ్ చూడండి ఒకసారి. కైలు మీద వచ్చాను. ఈవిడ సేఫ్టీగా మోటార్ కూడా పెట్టినాడు.
చేపలు మంచిదా?
ఏమో ఏడా అంట
ఏంటా
కర్రలతోనే అన్నాడు, అందుకనే మేము కూడా కర్ర ఎత్తుకొచ్చినాం.
కర్రలతో నేను
ఫుల్గా అయితే పెద్దలు ఉన్నది.
బాగా పైకి ఎత్తి సముద్ర పొలాలు
వీళ్ళు మోటార్ కూడా పెట్టినారు.
చేతి ఆడ అయితే బాగా పడుతుంది ఎత్తుగా.
చేద్దాం చేద్దాం ఉన్నాయి, పడతాయో పడవో డౌట్ వేస్తుంది.
ఏమన్నది అంటవా?
చేపే
ఉన్నదా?
దాని తర్వాత చాలా మేము కర్రలే తెచ్చింది.
ఉన్నదంటే చెప్పు, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేసుకుంటున్నాడు.
లేదు లేదు మనకి ఎట్ట వస్తాయి దాని తర్లా. వీళ్ళందరూ దాని తర్లు ఆడుతున్నారు. దాని తర్లు మాకాడ అంటే మేము చేపలు డైలీ చేపలు పట్టేటం మేము. ఇప్పుడు చేప దిగుతుంది, అది ఎప్పుడు దిగుతుందో మనకు తెలియదు, దానికోసం వెయిట్ అయితే చేద్దాం.
భూమి కింద ఎంత ఎత్తుపోతున్నాయా? ఒక అడుగుంటాయా?
ఏమో నీకే తెలియాలా. వంటలు అడుగా 6 అడుగుంటలా?
ఒక అడుగు ఉంటుంది.
లేదు ఒక అడుగుందా?
ముక్కాలు అడుగు. కానీ ముక్కాలు అడుగు అంటే నీళ్ళు ఎంత స్పీడ్ వెళ్తున్నాయి చూడు.
చిన్న స్పీడ్గా. మా ఊరు చెరువు అయితే ఇదేనమాట. అసలు ఆ సౌండ్ అయితే వేరే లెవెల్ అవుతుంది. మొత్తం అయితే నిండిపోయి ఉంది. అసలు మీకు కనిపిస్తుందా కనిపించలేదు నాకైతే తెలియదు. మా వాడితే గుడికైతే వేస్తున్నాడు. మా వాడు కర్ర చూడండి ఎడబారేసాడు. ఇప్పుడు కర్ర వెళ్ళింది.
ఏంద్రా కర్ర?
వస్తే చేపనంటే కొట్టడమే పట్టుకొని. పాపం చేపల కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆయన తీతి అంటున్నాడు. ఆయన పక్క చేప రావట్లేదు. మా చెరువు ఏందో దండగమాలి చెరువు కొన్నట్టుంది. సౌండ్ చూస్తే ఎక్కువగా ఉంది. అసలు చూడండి ఎలా పారుతుందో. మా వానలో తడిసిపోతాం. నాకు బెటర్ గుడికా. ఆయన ఒక్క చేప అంటే ఆయన కూడా పాపం. నేను వచ్చినప్పటి నుంచి ఒక్క చేప అయితే రాలేదు.
వెళ్ళిపోతాను కిందకి.
Oh my God, Batman!
నీళ్ళు దండిగా పోతాయి కానీ చేపలు అయితే ఒకటి కూడా రావట్లేదు. పెరిగిపోయిందిరా.
నీళ్ళు పెరగల అంతే.
మీకైతే ఆడైతే పాము అయితే కనిపిస్తున్నా, పాము చూడండి ఎదురు నీళ్ళు ఎక్కింది. అది ఇక్కడ రాగానే దెబ్బ అటు సైడ్ అని పడుతుంది. చేపలు పట్టేదానికి వచ్చి పాములు అయితే కనిపిస్తున్నాయి మాకు. మా కాడికే వచ్చేటట్టు ఉంది. కనిపిస్తుందా మీకు? కనిపిస్తే కామెంట్ చేయండి కనిపించింది అనేసి. అది ఎక్కువ నేను నీళ్ళలో ఉంటాయి కాబట్టి నీళ్ళ పాము అంటారు అట్లనే. ఎడపోయింది అది? ఓ నాయనా వానాకాలం మొదలే అయ్యే పాము నేను డేంజర్ అయినా చెట్లో దూరేసిందంట. మనం వచ్చిన పని కాలేదు, అందుకనేసి వెళ్ళిపోతున్నాము. ఒక్క చేప అంటే ఒక్క చేప దిగలేదు. మీకు వచ్చాను వీడియో తీద్దాం అనేసి, దానికే నేను. నాకు ఇక్కడ పిల్లన్న కనిపించింది, ఇప్పుడు ఆ పిల్ల కూడా కనిపించడం లేదు.
రేపు వెళ్తాం.
ఇదిగో ఇప్పుడు వచ్చి వెళ్ళింది ఇది. దిగుతున్నాయా? దిగింది ఒకటన్నా? ఏడ దిగిందా?
చిన్నది
నా తాడుందా మళ్ళీ అత్తే
అక్కడే బాగున్నది, లేదు ఇంకా నీళ్ళ.
ఆడ తగ్గారా? చాలా నీళ్ళు తగ్గాయా? పాము ఎటపోయిందా? పాము ఎటపోయిందా ఏమో, పైకి ఏమన్నా వస్తుందేమో. వానలు అయితే తగ్గాయి అనుకుంటున్నాను. పాములు కూడా ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. చెరువుల కాడ పోయేవాళ్ళు, చెరువులో చేపలు పట్టేవాళ్ళు, అలా ఈ చేపలు ఆడ పట్టేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా పాములు ఎక్కువ ఉన్నాయి. ఏమో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తెలుసు కదా ఎలాంటి వాళ్ళకి షేర్ చేయాలో, అలాంటి వాళ్ళకి షేర్ చేసింది. అయితే ఇంక వెళ్ళొస్తాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.